నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్ని శ్రీనివాసులు. మీరు చూసినటువంటి ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ ఆ పరిధిలో గల గుత్తి ఆర్ఎస్ వెళ్ళే మార్గంలో ఉన్న పరిశ్రమల విభాగంలో వెలసి ఉంది. ప్రత్యేకత ఏమిటంటే అరికటిక కులస్తులకు సంబంధించినటువంటి ఆలయము కేవలం భారతదేశంలోని ఇక్కడే ఉంది. అందుకే దేశంలో ఉన్నటువంటి అన్ని అరికటిక కులస్తులందరూ కూడా ఈ నెల 22న అంటే రేపు గురువారం ఇక్కడికి వచ్చి భక్తులు పాల్గొంటారు. 22, 23 తేదీల్లో జరిగేటువంటి ఈ ఉత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతాయి. మరి అన్ని రాష్ట్రాల నుంచి అరికటిక కులస్తులు ఇక్కడికి వచ్చి అమ్మవారిని మరి వేడుకొని భక్తి శ్రద్ధలతో పూజలు, అర్చనలు, మహామంగళహారతులు నిర్వహిస్తారు. అంతేకాకుండా గుత్తి పట్టణము కోట వీధిలో ఉన్నటువంటి షిరిడి సాయి ఆలయం నుంచి 108 మంది మహిళలు తలలపైన కలశాలు ఏర్పాటు చేసుకుని మరి ర్యాలీగా ఇక్కడ ఆలయానికి వయా గాంధీ కూడలి, ఎన్టీఆర్ కూడలి మీదుగా ఈ ఆలయానికి చేరుకుంటారు. అత్యంత వైభవంగా జరిగేటువంటి ఈ ప్రాంతంలో మరి అమ్మవారి యొక్క కృపా కటాక్షంతో పాటు కోరినటువంటి కోరికలు తీరుస్తుందని ప్రగాఢ విశ్వాసం. అరికటక కులస్తులు వేలాది మంది వీటిలో పాల్గొని మరి అమ్మ కృపకు పాత్రలు వేయడానికి కృషి చేస్తూ ఉంటారు. ఇటువంటి నేతృత్వంలో మరి అరిక కుటస్థ నాయకులు భారీ ఎత్తున ప్రస్తుతం ఈ సంవత్సరం మరి ఎమ్మెల్యే వెంకటరామరెడ్డిని ఇతరులను కూడా ఆహ్వానించారు. ఇందులో భాగంగా మరి ఆలయాన్ని భారీ ఎత్తున విద్యుత్ దీపాలతో అలంకరించారు. ఇక్కడ ప్రతి సంవత్సరం ముగింపు సభలో మరి పలువురిని సన్మానించి దేవాలయ అభివృద్ధికి కృషి చేసిన వారిని సత్కరిస్తారు. ఇలా కొనసాగుతున్నటువంటి విద్యుత్ విధానంలో భాగంగా అమ్మవారి యొక్క ఆలయాన్ని కాలక్రమేణా పునరుద్ధరిస్తూనే ఉన్నారు. మరి ఒకవైపు కళ్యాణ మంటపాన్ని నిర్మించారు. ఆలయం విస్తీర్ణం కూడా విస్తీర్ణంలో కూడా అందరికీ అందుబాటులో ఉండే విధంగా భోజనాలు కూడా ఏర్పాటు చేస్తారు.
మాఘమాసము రెండో శుక్రవారము గురువారము అంటే ఈ నెల 22, 23వ తేదీ మన సునామ జక్ని
పూర్తి వివరాలు మీరే వినండి.
జాతర జరుగుతున్నాయి. కాబట్టి మన ఆరెకటిక కులస్తులందరూ హాజరయ్యి ఈ జాతరను అంగవైభవంగా జరిపించాలని కోరుకుంటున్నాము.
జకినీమాత అమ్మవారి టెంపుల్ 22, 23 మాఘమాసం రెండో నెల అమ్మవారి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఘన విజయంగా ఆరే కటికే వాళ్ళు అంతా మొత్తం మూడు రాష్ట్రాల నుంచి అమ్మవారికి ఆరే కటిక వాళ్ళు అమ్మవారికి మూడు రాష్ట్రాల నుంచి ఇక్కడ అమ్మవారి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఘనంగా ఘనంగా జరుగుతున్నాయి. అమ్మవారి అభిషేకం, ఉత్సవం, ఉత్సవ విగ్రహ ఊరేగింపు, అమ్మవారి ఊరేగింపు, 3 రోజుల అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. 22, 23 ఫిబ్రవరి రెండో నెల మాఘమాసం శ్రీ శ్రీ సునామజం ఉత్సవ విగ్రహం ఊరేగింపు, కలశాలతో అమ్మవారి ఊరేగింపు జరుగును. ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా ఇండస్ట్రియల్ ఏరియా గుత్తి ఆర్ఎస్ సెంట్రల్ స్కూల్కి ఆపోజిట్లో శ్రీ శ్రీ సునామ జకినీమాత 21 కదా, 21 ఉత్సవం అమ్మవారి 21 ఉత్సవం, 21 జాతర జరగబడను. అమ్మవారు మొత్తం మూడు రాష్ట్రాల నుంచి అమ్మవారి గుడికి.